నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా Rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, గత కొద్ది రోజులుగా ఒక విషయం గురించి అయితే అందరూ మాట్లాడుకుంటున్నారు. అదేంటంటే సముద్రంలో ఉన్న అరుదైన జీవజాతులు, కొన్ని రేర్ కైండ్ ఆఫ్ ఫిషెస్ కావచ్చు, ఇంకా తాబేళ్ళు కావచ్చు, డాల్ఫిన్స్ కావచ్చు, అన్నీ కూడా ఒడ్డుకు వస్తున్నాయి, ప్రాణాలు విడుస్తున్నాయి. సో ఎప్పుడు గతంలో ఎన్నడూ కూడా ఇలాంటి పరిణామాలు అయితే చోటు చేసుకోలేదు. ఇప్పుడు చాలా అధిక సంఖ్యలో ఇవన్నీ ఒడ్డుకు వస్తున్నాయి, ప్రాణాలు కూడా కోల్పోతున్నాయి. చాలామంది ఇది మంచి సంకేతం అయితే కాదు, కొన్ని ప్రళయాలు, ప్రకృతి విపత్తులు రాబోతున్నాయి అని చెప్పి వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. మరి ఈ జీవజాతులన్నీ కూడా ఇలా ఒడ్డుకు రావడం, ప్రాణాలు కోల్పోవడం, మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
చాలా చక్కటి ప్రశ్న వేశారు. దీని వెనుక మనం చాలా విశ్లేషించాల్సి ఉంది. ఎందుకంటే శాస్త్రవేత్తలు ఆకాశంలోకి ఏమాత్రం వెళ్ళి ఎక్కువగా పరిశోధన చేస్తున్నారు, కానీ సముద్రం లోపలికి ఆ స్థాయిలో చేయడం లేదు పరిశోధన.
బాగా సముద్రం కింద ఏముందో కూడా చాలా మిస్టరీగానే ఉంది. చాలా అటెంప్ట్ సబ్మరీన్లు పంపిస్తున్నారు, చాలా పరిశోధనలు చేస్తున్నారు, కానీ ఆ రహస్యం అయితే ఎవరు కనిపెట్టలేకపోతున్నారు.
ఇక్కడ జ్యోతిశాస్త్రపరంగా తీసుకుంటే సముద్రము అంటే మీనరాశి. మరి మీనరాశిలోకి ఆరు గ్రహాలు ఈ మాసం చివరికల్లా వస్తున్నాయి.
షష్టగ్రహ కూటమి అనుకోవచ్చు.
షష్ఠగ్రహ కూటమి వస్తాం. అన్ని గ్రహాలు సముద్రంలోకి వస్తున్నాయి, మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాయి. మీనము అంటే చేప, అది ఎక్కడ ఉంటుంది? నీటిలోనే ఉంటుంది. మరి చివరి రాశి మీనరాశి, కాలపురుషుడికి పన్నెండవ రాశి చివరిది. అంటే చివరిది అక్కడికి రాశులు అంతమవుతాయి. జ్యోతిశాస్త్రంలో చివరి దశ ఏది? వృద్ధాప్యము. చివరి దశ ఏది? శ్మశానము. పన్నెండవ స్థానాన్ని చూసి శ్మశానము, వీళ్ళ యొక్క అంత్యదశ ఎలా ఉంది, మోక్షం, మోక్ష స్థానం అంటారు. ఇంకా ఆడికి అయిపోయింది, వీళ్ళకి మోక్షం ఉందా లేదని చూడాలంటే పన్నెండవ స్థానం చూస్తాం. ఆ చివరి ఇదే అయినటువంటి సముద్రము అనేటువంటి ఈ మీనరాశిలోకి ఆరు గ్రహాలు వచ్చి చేరుతుంది. ఇక్కడ మనము ఇంకొన్ని విషయాలు కూడా పరిగణలోకి తీసుకోవాలి. వేరే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalagnanamలో కూడా ఆయన చెప్పాడు.
kalagnanam ప్రకారం
ఆయన తన యొక్క సజీవ సమాధిలోకి ఆనందనామ సంవత్సరం వెళ్ళాడు, కూర్చున్నాడు వెళ్ళి. ఆయన పోతూ పోతూ వెళుతూ వెళుతూ చెప్పాడు, ఇప్పటి నుంచి పదహారు ఆనందాలకు నేను పైకి వస్తాను, వీరభోగ వసంతరాయలుగా వస్తాను అన్నాడు. అంటే మనకు ఆనందనామ సంవత్సరం ఆయన వెళ్ళాడు, పదహారు ఆనందాలకు అన్నాడు. ఆనందనామ సంవత్సరం నుంచి ఆనందనామ సంవత్సరం లెక్కేస్తే అరవై సంవత్సరాలు. మన క్యాలెండర్ అరవై సంవత్సరాలు ఉంది. ప్రభవ విభవాది నామ సంవత్సరాలు అరవై సంవత్సరాలు. ఈ ఆనందం నుంచి ఆనందం లెక్కేస్తే అరవై సంవత్సరాలు అవుతుంది. పదహారు ఆనందాలు అంటే పదహారు ఆరుల తొమ్మిది వందల అరవై సంవత్సరాలు నేను పైకి లేసి వస్తాను వీరభోగ వసంతరాయలుగా అని చెప్పాడు సమాధి నుంచి. ఇప్పటికీ ఆయన ఏం చెప్తున్నాడంటే kalagnanamలో రాసి పెట్టాడు. క్రోధినామ సంవత్సరం, క్రోధి అంటే క్రోధం అంటే కోపము.
కలియుగం ఐదు వేల ఏళ్ళ తర్వాత విపరీతాలు జరుగుతాయని రాశాడు ఆయన. ఇప్పుడు ఐదు వేల ఏళ్ళు దాటింది, మనకు ఎన్నో విపరీతాలు చూస్తున్నాం. క్రోధనామ సంవత్సరం నుంచి ఇప్పుడు మనకు రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి అప్పుడు క్రోధనామ సంవత్సరం అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి రెండు వేల ముప్పై ఐదు ఆనందనామ సంవత్సరం రెండు వేల ముప్పై ఐదులో వస్తుంది. ఈ ఈ టైంలో ఈ టెన్ ఇయర్స్లో ఎవరు ఊహించిన దుస్సంఘటనలు, దుష్పరిణామాలు జరుగుతాయి. దానికి
చాలా వింతలు విశేషాలు మనం చూడబోతున్నాం అంటారు.
ఆల్రెడీ చూస్తున్నాము, ఇంకా చూ చూస్తాము కూడా. అంటే కోపం, క్రోధం అంటే కోపం అంటే ఏమైంది? కరోనా వచ్చింది, వికారనామ సంవత్సరం వచ్చింది, వికారం పుట్టింది కరోనాతో. ప్లవనామ సంవత్సరం వచ్చింది. ప్లవం అంటే కోతి, అది first wave, second wave, third wave కోతిలాగా జంపులేసింది. ప్రపంచమంతా కూడా అలాగే అయ్యింది, అస్తవ్యస్తమైంది. ఇట్లా ఇప్పుడు మనకు ఈ అప్పటి నుంచి ఆనందనామ సంవత్సరం లోపు జరిగే ఉత్పాతాలు ఇవన్నీ ఆయన kalagnanam ప్రకారం ఈ పది సంవత్సరాలు విపరీతమైనటువంటి ప్రళయాలు ఖచ్చితంగా జరుగుతాయి.
మరి రెండు వేల ముప్పై ఐదులో ఏం జరగబోవచ్చు అంటారు?
ఆనందనామ సంవత్సరం ప్రపంచానికి ఒక మార్గం దొరుకుతుంది. దాని పేరు ఆనందనామ సంవత్సరము. ఆ సంవత్సరం పేరు బట్టే ప్రపంచానికి ఆనందకరమైన పరిస్థితి, ప్రపంచ ఐక్యతకు ఒక దారి దొరుకుతుంది. ఈ మధ్యలో ప్రపంచ యుద్ధాలు కూడా వచ్చేదానికి బలం ఎక్కువ ఉంది. అందుకు తార్కాణమే మూడు సంవత్సరాలుగా ఏ దేశాలకు ఆ దేశాలు సహనం కోల్పోయి కొట్టుకుంటున్నారు. ఇప్పుడు అది కూడా తారాస్థాయికి చేరింది చర్చలు. అమెరికా లాంటి దేశాలతో ఎన్నో దేశాలు సీరియస్గా డిస్కషన్ చేస్తున్నారు. ఇప్పుడు
మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా అనే డౌట్లు కూడా చాలా వరకు ఉన్నాయి.
ఖచ్చితంగా వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇప్పుడు అది తప్పనిసరి అనే పరిస్థితి అయిపోయింది. ఇన్ని ఆయుధాలు పెట్టుకుని మనం చేతగాని వల్ల ఎందుకు కూర్చోవాలి అని రష్యా పైన, ఇజ్రాయెల్ పైన, మూకుమ్మడిగా ఇజ్రాయెల్ పైన నాలుగైదు ఆరు దేశాలు వచ్చేస్తున్నాయి. అది చిన్న దేశం, ఇలా నలిపేద్దాం అనుకుంటున్నాయి. మరి రష్యా చిన్న దేశమైనా దానిపైన యుద్ధం చేస్తూనే ఉంది. కానీ ఆ దేశం దగ్గర ఆయుధాలు లేవు. కానీ యుద్ధం ఎలా చేస్తుంది ఆ దేశము? వెనక ఎన్నో దేశాలు ఆ దేశానికి ఆయుధాలు ఇస్తున్నాయి. ఇది ఏమవుతుందంటే వెపన్స్ చెకప్ ఆల్రెడీ ఇప్పుడు జరిగిపోయింది. అందరి దగ్గర చేసి పెట్టుకున్న ఆయుధాలు వాళ్ళు ఎలా పనిచేస్తాయో తెలియదు. ఆ వెపన్స్ ఒక చిన్న దేశాల ద్వారా అడ్డం పెట్టుకుని ఒక పెద్ద దేశం వైపు ప్రయోగించి ఆ వెపన్స్ కెపాసిటీ చెప్పాలంటే అది ట్రయల్ వర్షన్ చేసుకున్నారనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఇప్పుడు ఆరు గ్రహాలు ఎక్కడికి వస్తున్నాయి? అంతంలోకి వస్తున్నాయి, సముద్రంలోకి వస్తున్నాయి. అప్పుడు సముద్రంలో ఏదో గందరగోళం జరుగుతూ ఉంది. అక్కడ అరుదైనటువంటి, చాలా చాలా అరుదైనటువంటి జీవులు కూడా అన్కంఫర్ట్కి గురయ్యేసి ఒడ్డుకు వచ్చేస్తున్నాయి, ఉక్కిరి బిక్కిరై వచ్చేస్తున్నాయి. చేపకు నీటిలో బలము, కానీ అక్కడ దానికి బలమే లేకుండా పోయి బయట వచ్చేస్తూ ఉంది.
ఇది ఎంతకాలం ఉండొచ్చు అంటారు ఈ పరిస్థితి? మరి
ఈ గ్రహ సంపత్తి విడిపడడానికి కొద్ది వారాల పాటు పడుతుంది. అయినా ఇవి కలిసినటువంటి ప్రభావం మాత్రము కొద్ది సంవత్సరాల పాటు ప్రభావంతో ప్రపంచం పైన చూపిస్తుంది. కాబట్టి ఒక చిన్న బస్ స్టాండ్లోకి వేగంగా వెళ్ళేటువంటి అద్భుతమైనటువంటి చాలా పెద్ద పెద్ద సూపర్ డీలక్స్ బస్సులు ఆరు వెళ్ళిపోయాయి అనుకోండి.
అవి అక్కడ స్పీడ్గా పోగలవా? ముందు పోతే ఒక బస్సు తగులుతుంది, వెనక్కి వస్తే ఒక బస్సు తగులుతుంది, అన్ని హార్న్లు కొడుతూనే ఉంటాయి, గందరగోళం. అలా మీనరాశిలోకి ఆరు గ్రహాల యొక్క షష్టగ్రహ కూటమి వచ్చేసింది. ఏ గ్రహం అక్కడ కంఫర్ట్గా ఉండదు, అలజడి. ఈ మనిషికి మాత్రము ఇలా నిల్చుకుంటాడు కాబట్టి కడుపు ఇలా ఉంటుంది. ప్రతి జీవికి భూమిని చూస్తూ ఇలా ఉంటుంది. వాటికి ఉత్పాతాలు సులభంగా వాటి శరీరానికి తెలిసిపోతుంది. అందుకే సునామీ వచ్చినప్పుడు ఒక ఏనుగు చనిపోయినట్టు కానీ, ఒక పక్షి చనిపోయినట్టు కానీ, ఒక జంతువు చనిపోయినట్టు రికార్డులో లేదు. అవన్నీ కూడా ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయినాయి. మనుషులు చనిపోయినట్టు రికార్డ్స్ వచ్చాయి. ఎక్కడికి వెళ్ళాయంటే ముందుగా వాటికి ప్రకృతి దేవుడు ఇచ్చిన వరం తప్పించుకుని వెళ్ళిపోయినాయి, సేఫ్టీ ప్రాంతాలకు వెళ్ళిపోయినాయి. శ్రీలంకలో కూడా ఏనుగులు సుదూర ప్రాంతాలకు వెళ్ళినట్టు, ప్రాణభయం లేని ప్రదేశాలకు వెళ్ళిపోయినట్టు మనకు తుఫాన్లు వచ్చేటప్పుడు చేపలు సముద్రంలో ప్లేస్ను మార్చేస్తాయి. భూకంపాలు వచ్చేటప్పుడు ఎలుకలు ప్లేస్ను మార్చేస్తాయి. వర్షం పడబోయే ముందు చీమలు తమ ఆహారాన్ని వేగంగా టకటకటక మారుస్తాయి వర్షం వచ్చే ముందు. ఇవి సంకేతాలు. చీమలు అలా వేగంగా కానీ ఆహారాన్ని మోసుకుంటూ పరిగెత్తూ ఉంటే ఆ రోజు ఎంత ఎండగాసిన సాయంత్రం కంతా వాన వస్తుంది. ప్రత్యక్షంగా చూసాం. కాబట్టి వాటికి భగవంతుడు ఇచ్చిన వరం అది. ఇలా ఈ చేపలకు కూడా అక్కడ అటువంటి ఉక్కిరి బిక్కిరి గందరగోళ వాతావరణము నెలకొంటుంది కాబట్టి ఇవి ఇలా ఒడ్డుకు వచ్చేస్తున్నాయి. ఒడ్డుకు అవి అంత సామాన్యంగా రావు, రావాల్సిన అవసరం లేదు. ఒడ్డున వాటికి ఏమీ లేదు.
బలం వచ్చి నీటిలో ఉంటేనే వాటికి బలం.
అక్కడ బలం కోల్పోతున్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చేస్తున్నాయి. ఇది సునామీ, భూమి పలకలు కూడా జరగచ్చు. ఇది వందకు వంద శాతం ఇవన్నీ జరగడానికి అవకాశం ఉంది. శని భగవాన్ వారు ముప్పై సంవత్సరాల తర్వాత అక్కడికి వస్తున్నారు. కాబట్టి ఇక్కడ శుభ అశుభ గ్రహాల సమ్మేళనం. శని రాహు ఎదురెదురు పడుతున్నారు. దుస్సంఘటనలు జరగడానికి రాహువు కారకుడు అవుతాడు ఎప్పుడు కూడా. కొత్త టెక్నాలజీ రావడానికి రాహువే కారకుడు. ఏదైనా కొత్త టెక్నాలజీ వచ్చిందంటే అది రాహువే. గురువు శుక్రుడు శని కాదు, ఆయన యాంప్లిఫైయింగ్ ప్లానెట్. కాబట్టి రాహువు శనికి ఎదురు పడుతున్నారు. శనివత్ రాహు అన్నారు. కాబట్టి శనితో సమానమైన బలాన్ని కలిగినటువంటి రాహువు కూడా శనికి ఎదురుగా వస్తున్నాడు. అప్పుడేమి, శనేశ్వరుడు తన సమానమైన శక్తికి తను ఎదురు పడుతున్నాడు. అది కూడా చివరి రాశి. కాబట్టి ఇక్కడ ఈ పరిస్థితుల రీత్యా తీసుకుంటే మూడవ ప్రపంచ యుద్ధం రాదు అని చెప్పడానికి లేదు. బ్రహ్మంగారు కూడా అదే రాశారు. ఆకాశంలో అగ్గివాన కురిసేనయ్య అన్నాడు. ఆకాశంలో అగ్గివాన ఎలాగ వస్తుంది? మామూలు వాన పడుతుంది, నీళ్ళు పడతాయి. అగ్గి పడుతుంది? ఈ మిస్సైల్స్ అందరూ ఒకరిపైన ఒకరు వేసుకుని ఆ అగ్గి కింద కురుస్తుంది. పక్షి వాహనాలు నేల కూలేనయ్యా అన్నాడు. పక్షి వాహనాలు ఏంటి? ఈ యుద్ధ విమానాలే. నూట ఇరవై సంవత్సరాల ముందు విమానం లేదు. ఈ విమానం కనుక్కున్న తర్వాత ఒక దేశాన్ని విమానం ద్వారా నాశనం చేసే విధంగా స్థాయికి విమానాలు డెవలప్ చేసుకున్నారు. కాబట్టి ఈ ఇప్పుడు ఇటు ప్రపంచ యుద్ధ పరిస్థితులు, ఈ గ్రహ పరిస్థితులు, సముద్రంలో జరిగిన గందరగోళము అన్నీ కలుపుకుంటే తీవ్ర ఉత్పాతాలు జరగడానికి అత్యధికంగా బలం ఉందని మాత్రం చెప్పచ్చు.
ఇప్పుడు రాబోయే ఈ ఉత్పాతాల్లో ప్రపంచ యుద్ధమే కానీ మనం అనుకున్నట్లు వచ్చిందంటే కొన్ని దేశాలు, చిన్న చిన్న దేశాలు కనిపించవు వరల్డ్ మ్యాప్లో. ఆయుధాల యొక్క తీవ్రత ఆ స్థాయిలో ఉంది. అపార జన నష్టం జరుగుతుంది. జనక్షయము ధనక్షయము జరుగుతూనే ఉంటుంది ప్రకృతిలో, ఇది సహజ విషయము. జనక్షయం అంటే ఉత్పాతాలు వచ్చినప్పుడు జనక్షయం అవుతుంది. ధనక్షయం అంటే కొన్నో దేశాల ఆర్థిక స్థితులు గతులు దిగజారిపోవడమే ధనక్షయము. ఫలానా దేశం ఆర్థికంగా వెనుకబడిపోయింది, కాఫీ తాగాలంటే ఐదు వేల రూపాయలు అంటుంటారు. ఫలానా దేశంలో పెట్రోల్ ఒక రూపాయే, అదే ఇక్కడ వంద రూపాయలు అంటుంటారు. అంటే ధనక్షయము జనక్షయం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. అది అపారంగా ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఐదు వందల సంవత్సరాలుగా ఎవరు చనిపోకుండా ఉంటే పరిస్థితి ఎలా ఉంటుంది? ఈరోజు జనక్షయం జరగాల్సిందే. అది జరిగిందంటే యుద్ధమే వస్తే ఈ రెండు జరుగుతాయి, ధనము జనము రెండు కూడా క్షయమవుతారు, అంటే నశిస్తారు. అలా అవుతూ ఉంటూ కూడా ఏడు వందల కోట్ల జనాభా ఉన్నారు ఇప్పుడు. ఇది ప్రకృతి తను వేసుకున్నటువంటి మార్కింగ్. ఇప్పుడు మనకు రోడ్డు అడ్డంగా ఉన్నటువంటి బిల్డింగ్స్ని మున్సిపాలిటీ వల్ల కార్పొరేషన్లో మార్కింగ్ వేస్తారు, ఇక్కడ వరకు కొట్టేస్తున్నామని. ప్రకృతి ఆల్రెడీ మార్కింగ్ వేసి పెట్టుకుంటుంది. దానికి ప్రకారం ఏమేమి ప్రేరేపించాలో ప్రేరేపిస్తుంది. అప్పుడు దానికి ఒక గ్రహస్థితులు కలవాలి. అప్పటి వరకు మార్కింగ్ వేసి పెట్టే ఉంటుంది. గ్రహాలు కలిసినప్పుడు అది మెటీరియల్ అయిపోతుంది. భారతదేశానికి ఎటువంటి హాని లేదు. ప్రపంచము ప్రపంచ యుద్ధమే చేసుకున్నా కానీ ఒక్క చిన్న అగ్గిపుల్ల కూడా గీయదు భారతదేశం. అంటే రాబోయేటువంటి ప్రపంచ స్థితిగతులకు భారతదేశం అన్నపూర్ణ అవుతుంది.
మనం ఎప్పుడు కూడా న్యూట్రల్గానే ఉంటాం, వీటిలన్నీ ఎంకరేజ్ చేయము. మన అవసరాలు తగ్గట్లుగానే మనం ఎవరితో అయినా స్నేహపూర్వకంగానే ఉంటాం.
ఇక్కడ జరుగుతున్నటువంటి అతిరుద్ర మహాయాగాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి పాశుపత హోమాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి చండీ యాగాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి అనేక అనేక రకాల దేవతారాధనలు
ఇవన్నీ రక్షిస్తున్నాయి అంటారు మనల్ని.
ఖచ్చితంగా రక్షిస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి దైవశక్తి ఇంకెక్కడా లేదు. దైవశక్తి లేని చోటనే బాంబులు, కొట్లాట్లు, ధనక్షయాలు, జనక్షయాలు విపరీతంగా జరుగుతాయి. కాబట్టి రాబోయే ప్రళయం ప్రపంచానికి కానీ భారతదేశానికి కాదు, ప్రపంచానికి దిక్కు కూడా భారతదేశమే. ఈ దేశానికి అన్ని దేశాలు పరుగులు తీస్తాయి. ఇక్కడ తిండికి నీళ్లకు బతకడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది అన్నపూర్ణ ఈ దేశం అని కూడా ప్రపంచం మన వైపు చూసేదానికి ఇది ఒక శుభ పరిణామం అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. అది ఖచ్చితంగా చూస్తారు కూడా. కాబట్టి ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని పుట్టించింది, సృష్టించింది, ప్రపంచానికి చాటి చెప్పింది భారతదేశమే. కాబట్టి జ్యోతిషంలో ఉన్నటువంటి గ్రహ సంపత్తులను సమ్మేళనం చేసి వాటిని పరిశీలించి పరిశోధించి ఇలా జరగబోతుందని చెప్పేటువంటి దేశం కూడా భారతదేశమే. కాలజ్ఞానులు మన దేశం నుంచే. మన అదృష్టం కొద్దీ మన తెలుగువాడిగా ఆయన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జన్మించి ఆకులు కోసి పక్షి ఈకలతో ఆకులు నూరి ఆ రసంతో ఆయన రాసి పెట్టాడు. ఐదు వందల సంవత్సరాలకు ముందే రాసి పెట్టాడు.
జరుగుతున్న పరిస్థితులు. కాబట్టి ఇది ఇది ప్రపంచానికి అరిష్టము, భారతదేశానికి అదృష్టము అని చెప్పడం ఎటువంటి అతిశయోక్తి లేదు.
సో అది మొత్తాన్ని చూస్తున్నారు కదా, చాలా రకాల జీవజాతులు ఏదైతే ఉన్నాయో ఒడ్డుకు వచ్చి చనిపోతూ ఉన్నాయి. ఏ కారణం వల్ల ఇలా జరుగుతుందని చెప్పి చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారు. సో ఈ షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో దీనివల్లే ఇలాంటివన్నీ కూడా జరుగుతాయని గురువుగారు చెప్తున్నారు. అలాగే రెండు వేల ముప్పై ఐదు వరకు కూడా పరిస్థితులు ఈ రకంగానే కాస్త ఇబ్బందికరంగానే ఉంటాయి. రెండు వేల ముప్పై ఐదు తర్వాత ప్రపంచం అంతా కూడా సంతోషంగా ఉంటుందని చెప్పి గురుగారు అయితే మనకు చెప్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.